Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభములు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ దినమున పరిశుద్ధ లేఖన భాగం నుంచి కొన్ని నిమిషాలు దేవుని మాటలు ధ్యానించుకుందాం. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనములు మనము జ్ఞాపకం చేసుకుందాం. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమునందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ప్రియమైన బిడ్డలారా, ఈనాడు మనము మాట్లాడుకోబోయేటువంటి అంశము క్రైస్తవుని యొక్క నాలుగు లక్షణములు. క్రైస్తవుని యొక్క నాలుగు లక్షణాలు. నిజముగా నీవు క్రైస్తవుడవైతే నీలో ఈ నాలుగు లక్షణాలు కనిపించాలి. అయితే ప్రియమైన బిడ్డలారా, మొదటిగా ఈ మరి పత్రికను కొలసి సంఘానికి ఈ పత్రికను అపోస్తలుడైనటువంటి పౌలు గారు క్రీస్తు శకం అరవైలో రాయడం జరిగినది. అలాగే మరి ఏ ప్రాంతం నుంచి ఈ యొక్క పత్రికను రాస్తూ ఉన్నాడనగా రోమ్ నుండి ఈ పత్రికను రాస్తూ ఉన్నాడు. ఎక్కడ నుండి అనగా చెరసాలలో ఉండి పత్రికను రాస్తున్న రీతిగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి సంఘము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలేంటి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే తప్పుడు బోధలను ఈ సంఘము ఎదుర్కొంటుంది, దుర్బోధలను ఈ సంఘము ఎదుర్కొంటున్న రీతిగా బైబిల్ గ్రంథం నుంచి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ పత్రిక యొక్క ఇతివృత్తాంతం ఏంది అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే అపోస్తలుడైన పౌలు గారు మరి ప్రేమ, విశ్వాసం మరియు నిరీక్షణ గురించి ఈ పత్రికలో మరి ఇతివృత్తాంతములుగా మరి పొందుపరచడం జరుగుతుంది, లేక రాయడం జరుగుతుంది. ఈ పత్రిక ఈ మూడు విషయాలను మనకు చక్కగా తేట తెల్లముగా బయలుపరుస్తున్నటువంటి రీతిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కొలసి సంఘాన్ని ఎవరు ప్రారంభించారు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే మరి ఎపఫ్రా ఈ కొలసి సంఘాన్ని ప్రారంభించిన రీతిగా మరి బైబిల్ స్కాలర్స్ తెలియజేస్తున్నటువంటి వారిగా మనం చూస్తున్నాం. అది ఎలాగనగా ఆధారము మరి దేవుని యొక్క లేఖన భాగం నుంచే మనము చూడగలం లేక గమనించగలం. అదే కొలసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఎపఫ్రా అను నా ప్రియుడైన తోటి దాసుని వలన మీరీ సంగతులను నేర్చుకొంటిరి.
అది మా విషయములలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు, అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపినటువంటి వాడు అంటూ అపోస్తలుడైన పౌలు గారు సెలవిస్తున్నాడు. అనగా ఎపఫ్రా ఈ కొలసి సంఘములో ఉన్నటువంటి విశ్వాసులను ధైర్యపరుస్తూ బలపరుస్తూ వారిని ఆత్మీయంగా వృద్ధిలోనికి తీసుకొస్తున్నటువంటి వాడిగా ఎపఫ్రా ఉన్నటువంటి రీతిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రియమైన బిడ్డలారా, ఈ కొలసి సంఘం వలన మనం ఏమి నేర్చుకోవచ్చు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఈ పత్రిక ప్రారంభ వాక్యములలోనే శాశ్వత వృద్ధి అనేటువంటిది అది దేవునుండే కలుగుతుంది, దేవునుండే వస్తుంది అని చాలా చక్కగా గట్టిగా వక్కా నుంచి చెబుతున్నటువంటి రీతిగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, విశ్వాసము, ప్రేమ మరియు నిరీక్షణ అనేటువంటి దానిలో ఎదగడం వల్ల తండ్రి నుండి కృపయు శాంతియు కలుగుతాయని మరి పత్రిక ద్వారా మనకు తేట తెల్లమవుతుంది. మరి ఇది బ్రీఫ్గా ఈ కొలసి సంఘానికి సంబంధించినటువంటి మరి విషయాలను మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన బిడ్డలారా, చదవబడిన లేఖన భాగంలోనికి మనం వద్దాం. మన అంశము క్రైస్తవుడికి క్రైస్తవుని యొక్క నాలుగు లక్షణాలు ఏంటి అనేటువంటి అంశంలో మరి క్రైస్తవుడికి ఈ నాలుగు లక్షణాలు ఖచ్చితంగా కలిగి ఉన్నటువంటి వారిగా ఉండాలి. అవి ఏవైనాగా మొదటిగా ప్రియమైన బిడ్డలారా చూసినట్లయితే మరి ఆరో వచనమును మనం చూసినట్లయితే కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం, కావున నే మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఉండవలెను. ఆయన యందు వేరు పారాలంట. క్రీస్తుని మీరు నిజముగా అంగీకరించినట్లయితే ఓ కొలసి సంఘమా, మీరు ఆయన యందు అనగా ప్రభువునందు క్రీస్తునందు వేరు పారినటువంటి వారై ఉండాలి. ఇక్కడ ప్రియమైన బైబిల్ గ్రంథము కూడా మానవుని దేనితో పోలుస్తుందనగా మొక్కలతో పోలుస్తూ ఉంది. దేనితో పోలుస్తుందనగా చెట్లతో పోలుస్తూ ఉంది. కాబట్టి మన ఆత్మీయ జీవితము కూడా, రక్షించబడిన విశ్వాసుల యొక్క జీవితాలు కూడా దేనితో పోల్చడం జరుగుతుందనగా మరి మొక్కలతో చెట్లతో పోల్చడం జరుగుతుంది. అందుకే మీరు ఆయన యందు వేరు పారిన వారై, ఒక మొక్క లేక ఒక చెట్టు తన వేరు ఎంతగా వ్యాపిస్తే అది భూమిలోకి అంతగా లోతుకు పాతికిపోతే అది అంత స్ట్రాంగ్గా ఉంటుంది, బలంగా ఉంటుంది. ఇదిగో ప్రకృతి విలయాలు, ప్రకృతి వైపరీత్యాలు అనగా మరి తుఫాను, ప్రచండమైనటువంటి గాలి, లేక మరొకటి మరొకటి అది ఏది వచ్చినా మరి పడిపోకుండా ఉండాలంటే దాని వేరు నలుదిశలుగా వ్యాపించేటువంటిదిగా ఉండాలి. అలా వ్యాపిస్తేనే అది బలముగా నిలదొక్కోగలదు ఆ వైపరీత్యాల ఎడల. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, బైబిల్ గ్రంథం కూడా మరి మనిషి యొక్క అనగా విశ్వాసి యొక్క జీవితము వేరుతో పోల్చడం జరుగుతుంది, అలాగే చెట్టుతో పోల్చడం జరుగుతుంది, మొక్కతో పోల్చడం జరుగుతుంది. చూసినట్లయితే మా ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం, పదిహేడు.
మీరు అంతరంగ పురుషుని యందు
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను బలపరచబడినట్లుగా
బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను
విశ్వాసము ద్వారా నివసించున్నట్లును
తన మహిమైశ్వర్యము చొప్పున
తన మహిమ ఐశ్వర్యము చొప్పున
దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు
తను దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనవలెను.
పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు ఎంతో గ్రహించుకొని
ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు ఎఫెసు సంఘానికి లేఖను రాస్తూ సెలవిస్తూ చెప్పుచున్నటువంటి మాట, మీరు క్రీస్తు యొక్క ప్రేమయందు వేరు పారినటువంటి వారిగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, బలముగా ఉండాలి. ఒక చెట్టు ఏ విధంగా ఎప్పుడైతే బలంగా ఉంటుందనగా అది వెడల్పులోను, పొడుగులోను, లోతులోను, ఎత్తులోను, ఇదిగో అది అన్ని దిశలుగా నలుదిశలుగా వ్యాపించిన రీతిగా మీరు కూడా క్రీస్తు యొక్క ప్రేమలో ఈ విధంగా మీరు వేరుపారాలి అంటూ ఉన్నాడు. అనగా క్రైస్తవుల యొక్క విశ్వాసాన్ని, ఈ యొక్క భయభక్తులు కలిగినటువంటి జీవితాలను ఎవరితో పోలుస్తున్నాడు అనగా వేరుతో, అనగా చెట్టు యొక్క వేరుతో ఇక్కడ పోలుస్తున్నటువంటి రీతిగా అపోస్తలుడు పౌలు గారిని మనం చూస్తూ ఉన్నాం. మొదటిగా క్రైస్తవులు ఉండాల్సినటువంటి మొదటి లక్షణం ఏంటంటే, ఇదిగో నీవు నేను మనమందరము ఆయన యందు వేరు పారినటువంటి వారముగా ఉండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా క్రైస్తవులను దేవుడు దేనితో పోలుస్తున్నాడు అనగా చెట్లతో పోలుస్తున్నాడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనము, చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదేనే అని ఎంచి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండ్లు చెడ్డదని ఎంచి ఎంచుడి.
చెట్టు మంచిదని మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండు
ప్రియమైన బిడ్డలారా, చెట్టు మంచిదైతే దాని పండ్లు మంచిగా ఉంటాయి. చెట్టు చెడ్డదైతే దాని పండ్లు కూడా చెడ్డగా ఉంటాయి, చెడుగా ఉంటాయి, విషపూరితమైనదిగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ విశ్వాసులను అనగా యేసుక్రీస్తు వారు బోధిస్తున్నటువంటి ఆ సందర్భాన చేరి వచ్చినటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలతోనూ సామాన్యమైనటువంటి జనాముతోనూ దేవుడు సెలవిస్తూ చెప్పుచున్నటువంటి మాట, ఇదిగో మీరు అపవాది సంబంధులు అంటూ ఉన్నాడు. కాబట్టి మీ చెట్టు అపవాది సంబంధమైన చెడ్డగా ఉన్నది కాబట్టి అందుకే మీ యొక్క భక్తి విశ్వాసాలు కూడా చెడు ఫలాలను ఫలిస్తూ ఉన్నాయి అంటున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ఏ లక్షణాన్ని కలిగి ఉండాలనగా వేరు పారిన అనగా క్రీస్తులో వేరు పారినటువంటి వారముగా ఉండాలి అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా సెలవిస్తున్న రీతిగా చూస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకనగా వారి వేరులు వ్యాపించిన సారవంతమైన నేల ఎవరై అంటే క్రీస్తే. క్రీస్తు అనేటువంటి నేలలో ఆ వేరు సారవంతమైనదిగా వ్యాపించి ఫలభరితముగా మంచి ఫలాలు ఫలించేదిగా ఉండాల. మనం నిజముగా మనము ఆయన యందే వేరుపారి ఇదిగో మంచి ఫలాలు ఫలించేటువంటి వారముగా ఉంటున్నాం. ఒక్కసారి ఆలోచన చేద్దాం. రెండవదిగా చూద్దాం, కొలసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మరి ఏడవ వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే,
ఇంటి వలె కట్టబడుచు
ఆ ఇంటి వలె కట్టబడుచు. రెండవదిగా క్రైస్తవుడు కలిగి ఉండాల్సినటువంటి రెండవ లక్షణం ఏందనగా మనం ఆయన ఇంటి వలె కట్టబడుతూ ఉండే వారముగా ఉండాలా. ఆయన ఇంటి వలె కట్టబడుచు ఉండేటువంటి వారముగా ఉండాలా. నిజమే, నీవు నేను మనమందరము ప్రియమైన బిడ్డలారా ఆయన ఇల్లై ఉన్నాం. కాబట్టి ఆయన ఇంటి వారంగా ఉన్నటువంటి మనము ఏ విధంగా కట్టబడుచున్నాం ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై రెండవ వచనం వరకు మనం చూస్తే, కాబట్టి మీరిక మీదట
మీరిక మీదట పరజనులను పరజనులను పరదేశులనై ఉండక
పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధతతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు.
పరిశుద్ధతతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయ్యుండగా
అయి ఉండగా అపోస్తలులను
అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడుచున్నారు.
ప్రవక్తలను వేసిన పునాది మీరు కట్టబడి
క్రీస్తే ఆయనే మూలరాయి అయి ఉన్నాడు. ఆయన మీద మనము కట్టబడుచున్నాం.
జాగ్రత్త. నిజంగా మనం ఆయన ఇంటి వలె కట్టబడుచున్నామా, లేక పెరికివేయబడేటువంటి వారముగా ఉన్నామా? ఎలా ఉంది మన ఆత్మీయ జీవితం? ఒక్కసారి ఆలోచన చేద్దాం. కాబట్టి క్రీస్తే మన యొక్క మూలరాయి అయి ఉన్నాడని దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా సెలవిస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో మనం చూసినట్లయితే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు,
మనుషుల చేత విసర్జింపబడినను,
మనుషుల చేత విసర్జింపబడినను
దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు
దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమై ఉన్న రాయిను ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసు క్రీస్తు ద్వారా దేవునికి అనుకూలముగాను ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు
అమూల్యమును సజీవమైన రాయియగు ప్రభువు వద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమునకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
పరిశుద్ధ యాజకులుగా ఉండుటకు ఉండునట్లు
ఉండునట్లు మీరు సజీవమైన రాళ్ల వలె
మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి
ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడు
ఆత్మ సంబంధమైన మందిరము వలె మీరు కట్టబడుచున్నారు. ప్రతిదిన పిల్లలు జ్ఞాపకం చేసుకుందాం. క్రైస్తవుడు కలిగి ఉండాల్సినటువంటి రెండవ లక్షణం ఏంటనగా, ఆయన ఇంటి వలె మనము కట్టబడేటువంటి వారముగా ఉండాలా. కట్టబడుచు అంటే అది ఆ ఫ్యూచర్ టెన్స్గా ఉంది, అనగా కంటిన్యూస్గా ఉంది. ఈ కట్టబడుచు అనేటువంటిది అక్కడ ఎటువంటి ఫుల్ స్టాప్ లేదు, కట్టబడుచు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, మనము క్రీస్తులో ఆయన పునాది మీద మనము కట్టబడేటువంటి వారముగా, పరిశుద్ధ పట్టణముగా కట్టబడేటువంటి వారముగా ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనములో కూడా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనములో కూడా అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి లేఖను రాస్తూ సెలవిస్తూ చెప్పుచున్నాడన్నమాట,
వేయబడినది తప్ప
వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడునూ వేయనేరడు.
మరి యొక్క పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే.
ఈ పునాది యేసుక్రీస్తే. నువ్వు ఎవరి యందు కట్టబడుచున్నావు? క్రీస్తు యొక్క పునాది మీద నువ్వు కట్టబడుచున్నావా, లేక సాతాను అనేటువంటి పునాది మీద నువ్వు కట్టబడుచున్నావా? మన ఆత్మీయ ఇల్లు ఎలా ఉంది? మన బేస్మట్టము ఎవరి మీద ఉంది? దేని మీద ఆధారం చేసుకొని ఉంటున్నాం? ఒక్కసారి ఆలోచన చేద్దాం. కాబట్టి క్రైస్తవుడు కలిగి ఉండాల్సినటువంటిది మొదటిగా ఆయన యందు వేరు పారేటువంటి వారిగా ఉండాలి. రెండవదిగా ఆయన ఇంటి వారిగా కట్టబడే వారిగా ఉండాలి. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే అదే కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనంలో, మీరు నేర్చుకున్న ప్రకారము విశ్వాసమందు స్థిరపరచబడుచు.
మీరు నేర్చుకున్న ప్రకారము మీరు ఏమైతే నేర్చుకున్నారో ఎపఫ్రా ద్వారా ఆ నేర్చుకున్నటువంటి మాటలను బట్టి మీరు విశ్వాసమందు స్థిరపరచబడాలి అనేటువంటి మాటని ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఆశ ఉన్నది, కోరిక ఉన్నది. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, మన విశ్వాసము నిజముగా క్రీస్తు సత్యములోనే మరింత స్థిరపడాలని, దాన్ని మరింతగా స్థిరంగా నమ్ముతూ పోవాలని అపోస్తలుడైనటువంటి పౌలు గారి యొక్క ఉద్దేశమై ఉన్నది, ఆయన కోరిక అయి ఉన్నది, ఆయన వాంఛ అయి ఉన్నది. మరి మనము విశ్వాసమందు స్థిరపడుచున్నామా, కదలింపబడుచున్నామా, చంచలత్వాన్ని కలిగి ఉన్నామా? మన విశ్వాసం నిజంగా స్టేబుల్గా ఉందా, స్థిరంగా ఉందా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఎలా ఉన్నా మనం ఒకసారి పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు యొక్క విశ్వాసమనందు మీరు ఏదైతే విన్నారో ముందుకు సాగాలి అంటూ హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాడు. మన విశ్వాసాలు ఉంటూ ఉంటాయి. ఏదన్నా జ్వరాలు వచ్చి, ఏదన్నా సమస్యలు వస్తే మన విశ్వాసము ఆ దేవుడైనటువంటి, ఆ శక్తివంతుడైనటువంటి, అబ్రహాము ఆరాధించినటువంటి దేవుడైనటువంటి ఆయన మీద, ఆయన యందు మన విశ్వాసం ఉండదు. ఇక ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో పరుగులు తీస్తూ ఉంటాం. రాళ్ళ చుట్టూ, రప్పల చుట్టూ, పుట్ల చుట్టూ, అంతరాల తంత్రాల మంత్రాల చుట్టూ మన విశ్వాసం పరుగులు తీస్తూ ఉన్న రీతిగా మనం చూస్తున్నాం. కాబట్టి విశ్వాసమైనటువంటి నీవు నీవు కలిగి ఉండాల్సినటువంటి మూడవ లక్షణం ఏంటనగా విశ్వాసములో నీవు స్థిరముగా ఉండేటువంటి వాడవగా, దానవగా ఉండాలి. నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా, చివరిగా మరి అదే కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము చివరి భాగం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలా, విస్తరించుచు. అక్కడ కూడా ఎటువంటి ఫుల్ స్టాప్ లేదు. విస్తరించుచు, వ్యాపించాలా. ప్రియమైన బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి నిజముగా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉంటున్నామా? దేవుడు నీకును నాకును మనకు చేస్తున్నటువంటి మేలును, ఉపకారాలను బట్టి దేవునికి స్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉంటున్నామా, లేక కృతజ్ఞత రహితులుగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం,
కృతజ్ఞతావచనం
కృతజ్ఞతావచనమే ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైన ఏమాత్రం ఎటువంటిది ఉచ్చరించకూడదు.
ఉచ్చరింపవలెను, గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు.
ఇవి మీకు తగదు. విశ్వాసులైనటువంటి వారికి, దేవుని అనుసరించేటువంటి వారికి మన నోట ఏమి రావాలనగా ప్రతి సమయమందు, ప్రతి దినమందు కృతజ్ఞతాపూర్వకమైనటువంటి స్తుతులే రావాలే తప్ప బూతులు కాదు మన నోట వచ్చేది. స్తుతులు బదులు ఇప్పుడు ఈనాడు అనేకుల నోట బూతులే వినపడుతూ ఉన్నాయి. పోకిరి చేష్టాలు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, ఇవి మనకు తగదు అంటూ హెచ్చరిక చేస్తూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు గారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఎలా ఉన్నాం మనం? మన నోరు కృతజ్ఞతా వచనాలనే మనము ఉచ్చరిస్తున్నామా, లేక సరసోక్తులను, చిలిపి మాటలను, తుంటరి మాటలను ఉచ్చరిస్తూ దేవునికి ఆయాసకరమైన బ్రతుకులు బ్రతుకుతున్నామా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. అదే ఇరవై వచనములు కూడా మనం చూస్తే, అదే అధ్యాయము ఇరవై వచనం,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చిన తండ్రి అయిన దేవునికి
సమస్తమును దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు
ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు నందలి భయముతో ఒకనికి ఒకడు లోబడి ఉండుడి.
క్రీస్తునందలి భయముతో ఒకరికొకడు లోబడి.
క్రీస్తునందు మనమందరము ఒకరికి ఒకరము ఎలా ఉండాలనగా దేవునికి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఒకనికి ఒకడు మనము లోబడేటువంటి వారముగా ఉండాలా. ఈ రోజులలో ఒకడికొకడికి లోబడట్లా, ఒకడి మీదికి ఒకడు ఎగబడేటువంటి వాడిగా ఉంటున్నాడు. ఒకడి మీదికి ఒకడి ఎగబాకేటువంటి వాడిగా ఉంటున్నాడే తప్ప లోబడేటువంటి గుణాన్ని, లోబడేటువంటి స్వభావాన్ని ఎప్పుడూ మర్చిపోయాడు నేటి క్రైస్తవుడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో మనము నిజంగా విస్తరిస్తున్నామా, లేక అక్కడే ఆగిపోతున్నామా? ఎక్కడ వేసిన గొంగలు అక్కడే రీతిగా మన యొక్క కృతజ్ఞతాస్తుతులు అక్కడే ఆగిపోతున్నాయి. ఒక్కసారి ఆలోచన చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, అదే దెసలోనికి రాసిన పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలు గారు సెలవిస్తూ ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కూడా ఆయన సెలవిస్తూ చెప్పుచున్నటువంటి మాట, ప్రతి విషయం నందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో అది దేవుని చిత్తమై ఉన్నది. ప్రతి విషయం అది మంచైనా చెడైనా దేవునికి కృతజ్ఞత కలిగి జీవించడము మనము నేర్చుకోవాలా. ప్రతిదిన బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగే నేను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి బైక్ మీద వెళ్తూ ఉన్నా. వెళ్తుంటే దారి మధ్యలో ఒక వ్యక్తి బండి ఆపాడు. సరే, ఎలాగూ నేను ఒంటరిగా వెళ్తున్నా, మరి బండి కూడా ఖాళీగా ఉంది, సరే అని ఆయన్ని ఎక్కించుకున్నా. ఎక్కించుకుంటే ఆయన నేను వెళ్ళేటువంటి ప్రాంతానికి మరి చేరేంత వరకు, ఆయన దిగేంత వరకు నాతోటి ఆయన ఆయనతోటి నేను ఏమై ఏమీ మాట్లాడలేదు. సరే, ఆయన స్టేజ్ వచ్చింది. సార్ ఇక్కడ బండి ఆపండి అన్నాడు. సరే బండి ఆపాను. బండి దిగిన తర్వాత అతడు నాతో అంటున్నటువంటి మాట, సార్ ఇదిగో నా చేతిలో ఒక పంజరం ఉంది, ఈ పంజరములో చిలకుంది, నేను బయట చేతులు చూసి చిలక జోస్యాన్ని చెబితే నాకు యాభై రూపాయలు వంద రూపాయలు వస్తారు. కాబట్టి నేను నువ్వు నన్ను బండి మీద ఎక్కించుకున్నందుకు నేను నీకు ఫ్రీగా ఉచితంగానే చేయి చూస్తాను, చిలక జోస్యం చెప్తాను, నాకేమి ఇవ్వాల్సిన పని లేదు అన్నాడు. ఆ మాటలకు నాకు ఒక్కసారిగా ఆశ్చర్యమేసింది. నిజముగా ఒక దేవుణ్ణి ఎరగనటువంటి ఒక అన్యుడు, సాధారణమైనటువంటి వ్యక్తి నేను ఇచ్చినటువంటి చిన్న లిఫ్ట్కి ఆ బండి మీద ఎక్కించుకున్న దానికి కృతజ్ఞతపూర్వకమైనటువంటి మాటలు, నేను ఉచితముగా నీకు చేయి చూస్తాను, చిలక జోస్యం చెప్తాను అంటున్నాడే. కానీ ఈ రోజులలో నేటి క్రైస్తవులకు అటువంటి కృతజ్ఞత భావము లేదు, తోటి వారి ఎడల లేదు, దేవుని ఎడల కూడా ఏమాత్రం కృతజ్ఞత భావము లేదు. దేవుడు చేసినటువంటి ప్రతి దాన్ని మర్చిపోవడమే మానవుడు అలవాటు చేసుకున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, నిజంగా మనం ఎలా బ్రతుకుతున్నాం? నిజ క్రైస్తవుడు అయితే ఈ నాలుగు లక్షణాలు నువ్వు కలిగినటువంటి వాడవగా దానవగా ఉండాలి. మొదటిగా మనం ఏ విధంగా ఉండాలనగా క్రీస్తునందు వేరు పారేటువంటి వారముగా ఉండాలి. రెండవదిగా ఆయన ఇంటి వలె కట్టబడుచు ఉండేటువంటి వారముగా ఉండాలి. మూడవదిగా విశ్వాసములో స్థిరపరచబడుచు ఉండే వారముగా ఉండాలి. నాలుగవదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో విస్తరించుచూ ఉండేవారిగా ఉండాలి. మరి ఈ విధంగా ఉన్నామా లేమా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుని అడుగుజాల్లో నడవడానికి మనల్ని మనము సరి చేసుకుందాం, చక్కదిద్దుకుందాం, దేవుని అడుగుజాల్లో ముందుకు సాగుదాం. ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.